బొట్టు ఎందుకంటే ఏదో పుంస్త్రీని భర్త బతుకుంటాడు ఈ మాటలన్నీ చెప్పకండి, ఇవన్నీ చిన్న విషయాలు. అవి భర్త లేకముందు కూడా బొట్టు ఉంది, చిన్నపిల్లలకు బొట్టు బెటరేటి. భర్త పోతే తీసేయవలసిన అవసరం కూడా లేదు, ఏ శాస్త్రంలో చెప్పలేదు ఆ విషయాన్ని. భర్తకి బొట్టుకి ఏమీ సంబంధం లేదు. బొట్టు ఎందుకోసం అంటే ఇక్కడ ఉండే ఆజ్ఞాచక్రం, కమాండింగ్ సెంటర్, అది ఎరుపు రంగులో ఉంటుంది. అది అమ్మవారి యొక్క శక్తి. స్త్రీకి పురుషుడికి కాదు, సమస్త జీవరాశికి, జంతువులకు కూడా ఉంటుంది. అవి గ్రహించలేవు, మనం గ్రహించగలం. మానవ జన్మ గొప్పతనం అంతా అదే. అందుకని స్త్రీలు కాదు పురుషులు కూడా బొట్టు పెట్టుకోవాలి, ఇక్కడే పెట్టుకోవాలి, ఎరుపు రంగే పెట్టాలి. ఆకుపచ్చ చీర కడితే ఆకుపచ్చ బొట్టు, నీలం చీర కడితే నీలం బొట్టు, కుదరదు ఇది. ఇదంతా డ్యాన్స్ కార్యక్రమం, మ్యాచింగ్ కాదు బొట్టు అనేది, మ్యాచింగ్ కాదు అది. అందులో గొప్ప ఆధ్యాత్మిక రహస్యం ఉంది. నువ్వు ఏ చీర కట్టినా ఎర్రబొట్టే పెట్టాలి, లేకపోతే బొట్టే దండక తీసేయి. దాని ఉద్దేశం ఏమిటంటే